ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, సప్త సముద్రాలు దాటి నీ కోసం తెచ్చిన ఆహ్వాన పత్రిక తల్లి అందుకో. శిరిడీ నుంచి ఈ ఉత్తరాన్ని తీసుకో. నీ భవిష్యత్తులో నిజమయ్యే కలలు ఇందులో రాసి ఉంచాను, జాగ్రత్తగా దీనిని భద్రపరచుకో అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. బాబాగారు అందిస్తున్న ఈ పత్రికని మనం తీసుకుని ఇందులో ఏం రాసి ఉందో బాబాగారు చెప్పిన విధంగా బాబాగారు ఇస్తున్న ఈ సందేశాన్ని పూర్తిగా విని అర్థం చేసుకుందాం. తల్లి, నా బిడ్డ ఎంతో ఆవేదనతో రగిలిపోతుంది అని చెప్పి ఒక ఉత్తరం ద్వారా నీకు ఈ సందేశాన్ని పంపుతున్నాను. నీ మనసులో ఉన్న బాధని పోగొట్టడానికే నీకు ఈ ఉత్తరాన్ని అందిస్తున్నాను. ముందుగా ఈ ఉత్తరం తీసుకుని చదివి చూడు తల్లి. నీ జీవిత పరమార్థం ఇందులో దాగి ఉంది. నువ్వు కంటున్న కలలన్నీ కూడా అతి కొద్ది రోజులలో నిజం చేస్తాను. వాటికి తగిన పరిష్కారం నీకు ఈ చీటీలో రాసి ఉంది తల్లి. ఈ ఉత్తరం నీకు ఎంతో ఉపయోగకరంగా మారుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ సాయి ఇచ్చే సందేశాన్ని పూర్తిగా విని చూడమ్మా. తల్లి, నీ కోసం సప్త సముద్రాలు దాటి వచ్చాను. ఎందుకంటే నా బిడ్డ కష్టంలో ఉంది అని. నీ బాధలన్నీ కూడా ఇప్పుడు ఈ క్షణం నాతో పంచుకో. నీకు ఎంతటి కష్టం ఉన్నా కూడా సేద తీర్చడానికి నా వంతు కృషి నేను చేస్తాను. సాయి సాయి అను నామాన్ని జ్ఞప్తి యందు ఉంచుకున్నంత మాత్రాన చెడు పలుకుట వలన వినుట వలన కలుగు పాపములు తొలగిపోతాయా చెప్పు తల్లి. ఎవరైతే సకల జీవకోటిలో నన్నే చూడగలుగుతారో వారే నా ప్రియభక్తులు. నా భక్తుణ్ణి నేనే ఎంచుకుంటాను. నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో నేను రాత్రింబవళ్ళు మీ చెంతనే ఉంటాను. నువ్వు పడుతున్న బాధలన్నీ పోగొట్టడానికే ఈ సాయి ఉన్నది. పూజా తంతుతో నాకు పని లేదు. షోడశోపచారములు గాని అష్టాంగ యోగములు గాని నాకు అవసరం లేదు. భక్తి మాత్రం ఉంటే చాలు, అదే నా నివాసం. తల్లి, నీకొక విషయం చెప్పనా? మనకిద్దరికీ రుణానుబంధముంది. మన కుటుంబాలు కొన్ని వందల వేల సంవత్సరాలుగా పెనవేసుకుని ఉన్నాయి. అందువల్ల మనిద్దరి మధ్య భేదం లేదు. హృదయపూర్వకంగా నీ గురువును ప్రేమించు. వారిని సర్వస్వ శరణాగతి చేసుకుని వేడుకొనుము. భక్తితో వారి పాదములు మ్రొక్కుము, నీకు మేలు జరుగును. నేనుండగా భయమెందుకు చెప్పు తల్లి. నువ్వు నిశ్చింతగా కూర్చో.
అవసరమైనదంతా నేనే చేస్తాను. నిన్ను చివరికంట గమ్యానికి చేరుస్తాను. సర్వవ్యాపి అయిన గురువే దైవం. గురువు యొక్క గొప్పతనం తెలిసిన వారు ధన్యులు. ఏమైనా కానీ గురువును అంటిపెట్టుకుని ఎల్లప్పుడూ స్థిరంగా ఉండు. సద్గురువు యొక్క కృపావీక్షణం మనకు ఆనందాన్ని ప్రసాదిస్తుందని గుర్తుంచుకో. ఎందుకంటే ధర్మం వైపు ఎవరైతే 10 అడుగులు వేస్తారో నీకు ఆ ధర్మం 20 అడుగుల ముందు నిన్ను వెంట పెట్టుకుని నడిపిస్తుంది. ధర్మం చేయుటకు ధనమును ఉపయోగించే అవసరం లేదు. దానిని సొంతమునకు వాడుకొనినా అది వ్యర్థమైపోవును. గత జన్మలో నువ్వు ఇచ్చి ఉంటే కానీ నీవిప్పుడు అనుభవించలేవు. కావున ధనమునకు పొందవలెననిచో దానిని ప్రస్తుతం ఇతరులకిచ్చుటయే సరి అయిన మార్గము. మీ దగ్గరకు ఎవరు వచ్చినా నేను పంపానని గుర్తుపెట్టుకోండి. మీకు వారితో గల కర్మ సంబంధం వల్లనే వారు మీ దగ్గరకు వచ్చారు అని అర్థం చేసుకో తల్లి. నేను నా గురువు మీదనే దృష్టి నిలిపి అలా 12 సంవత్సరాల పాటు కూర్చున్నాను. నేను ఎక్కడున్నా సరే నా గురువు ఎల్లప్పుడూ నన్ను ప్రేమిస్తూనే ఉంటారు, రక్షిస్తూనే ఉంటారు. అసాధ్యం అనుకున్న పనులు సుసాధ్యం చేయగల సామర్థ్యం కల నీ గురువు నీకుండగా నీకు ఎలాంటి కష్టము కూడా రానివ్వను. ప్రత్యక్ష గురువు ఉండవలసిన అవసరం లేదు, అంతా మనలోనే ఉంది. నీవు ఏ విత్తనం నాటుతావో అదే ఫలాన్ని నువ్వు పొందగలుగుతావు. నువ్వు ఎంత ఇస్తావో అంతే నీకు లభిస్తుంది. అందరి ఎడల దయగల ఈ ఫకీరు నిన్ను ఎంతో ప్రేమతో కాపాడుతాడు. కష్టం వచ్చినప్పుడు ఊరికే కూర్చోవద్దు, భగవంతుణ్ణి ప్రార్థించు, సద్గ్రంథ పారాయణం చెయ్యి. ఎప్పుడైతే నీ మనసు అలసటగా అనిపిస్తుందో, కష్టంతో ఊరికే కూర్చుని బాధపడుతూ ఉంటావో ఆ సమయంలో నీకు సాయి నామమే సరైనది. ఆ సమయంలో సాయి సచ్చరిత్ర చెప్పే ఆ లీలలు కూడా నీకు ఎంతో ఉపయోగపడతాయి. నువ్వు సరైన మార్గంలో నడవాలి అంటే సాయి సచ్చరిత్రలోని లీలలు ఒక్కటి నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాయి. ఎప్పుడైతే నా బిడ్డలు నా గురించి మాత్రమే ఆలోచిస్తూ నా నామస్మరణంతోనే ముందుకు సాగుతారో అలాంటి వారికి ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను. కష్టం వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి దాని నుండి బయటపడివేయడానికి మార్గమైతే నేను కల్పిస్తాను. కష్టాల గురించి ప్రక్కన పెట్టు తల్లి. ప్రతి ఒక్కరూ కూడా baba నీకు తెలియనిదేమున్నది అంటారే కానీ చెప్పినట్లు వినేవారు ఎవ్వరూ లేరు. ఎక్కడైనా ఎప్పుడైనా సరే నన్ను స్మరించిన క్షణంలోనే నేను నీ చెంత ఉంటాను. ఇక నీ మనసులోని భయాలన్నీ తొలగించి ముందు ధైర్యంగా బ్రతకడానికి ప్రయత్నం చెయ్యి తల్లి. నేను అంతటా ఉంటాను, అంతకు మించి అతీతంగానూ నేను ఉన్నాను. నీ దృష్టి ఎక్కడ పడితే అక్కడ నేను ఉన్నాను. నీ మనసు ఆనందంగా ఉండాలి అంటే గురువు యొక్క గ్రంథాన్ని ప్రతీ క్షణం ప్రతిరోజు పఠిస్తూ దానిని నెమరు వేసుకుంటూ ఉండండి. అప్పుడు పవిత్రులవుతారు. గ్రంథాన్ని పారాయణం చేస్తే శుభం కలుగుతుంది. పరమేశ్వరుడు ప్రసన్నమవుతాడు. భవబంధనాలు విడిపోతాయి. నా భక్తులు నన్నెట్లా భావిస్తారో నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. నువ్వు సరైన మార్గంలో వెళ్ళాలి అంటే జ్ఞాన మార్గం అనేది రామాఫలం లాంటిది. భక్తి మార్గం స్వల్ప సాధనతో కూడుకొని మధుర రసంతో ఉన్న సీతాఫలాన్ని సేవించడం లాంటిది. కాబట్టి తల్లి, ఎప్పుడూ కూడా ధర్మ మార్గాన్ని ఎంచుకో. తల్లి, ఇప్పుడున్న ప్రపంచం చాలా చెడ్డది. మనుషులు ఇంతకు ముందు ఉన్నట్లుగా లేరు. పూర్వం పవిత్రంగా విశ్వసనీయంగా ఉండేవారు. ఇప్పుడు అలా లేరు. అవిశ్వాసులుగా మారారు. చెడు ఆలోచనలకు బదులీ అయినారు. ఇతరులవన్నీ పట్టించుకోవద్దు. నీ అనుభవాన్ని మాత్రమే అంటిపెట్టుకో. ఇప్పుడైనా నీ మనసులోని ఆలోచన తరంగాలు శాంతించాయా తల్లి? విశ్వాసంతో సహనం కలిగి ఉండేవారిని శ్రీహరి తప్పకుండా రక్షిస్తాడు. రేపు ఒకనాటికి చావబోయేవారు కూడా ఈరోజు ఇతరులను చంపడానికి పన్నాగాలు చేస్తున్నారు. వారు నాకెంతో బాధను కలిగిస్తున్నారు. ఎన్నడూ కూడా ఇతరులను మనసులో కూడా ద్వేషించకు. హత్య, శత్రుత్వం, రుణం వీటి ఫలితం అనుభవించక తప్పదు. నిన్ను దయతో సప్త సముద్రాలు దాటిస్తాను. నీవేమి దుఃఖించకు. నేను అహర్నిశలు నా మనుషులను గూర్చి చింతిస్తూ ఉంటాను. ఎవరెలా చేసుకుంటే అలా అనుభవిస్తారు. నా మాటలను గుర్తుంచుకునేవారు ఎనలేని సుఖాన్ని పొందుతారు. నువ్వు గర్వము, అహంకారము లేశమై లేకుండా నీ హృదయంలో నన్ను సర్వస్వ శరణాగతి వేడుకొనుము. నీకు మేలు జరుగును. నన్నే ధ్యానించి నా లీలలు గానం చేసేవారు నేను నేనుగా మారిపోతారు. వారి కర్మ నశించిపోతుంది. నేనెప్పుడూ వారి చెంతనే ఉంటాను. ఇప్పుడున్న కష్టం చూసి బాధపడకు తల్లి. ప్రతిరోజు నేను నీ పేరు తలుచుకుంటూ ఉంటాను. నిన్ను ఎల్లప్పుడూ గుర్తించుకుంటాను. మరెందుకు బాధపడతావు? ఇక్కడికి షిరిడీకి రావడానికి ఎందుకంత ఆరాటపడతావు? మనకు చాలా పనులున్నాయి. నువ్వు ఎక్కడున్నా ప్రశాంతంగా ఉంటూ నా నామాన్ని స్మరించు. నేను నీ దగ్గరే ఉంటాను. నీకు అసాధ్యమనిపించేది నేను సాధ్యం చేస్తాను. నేను దాన్ని పూర్తి చేస్తాను.
నీ జీవితం పట్ల ఎక్కువ ఆందోళన చెందకుండా నీకు సంతోషాన్ని ఇచ్చే పనిని మాత్రమే చేస్తూ ఉండు తల్లి. దైవం నీ పట్ల ఎంతో దయగా, ఎంతో సంతోషంగా అనుకున్నది సాధించే వరకు నీ తోడుగా ఉంటాడు. భగవంతునికి తన కర్తవ్యం బాగా తెలుసు. ఆయన పనులలో మనం కల్పించుకోకూడదు. చెడు మాటలతో ఎవరినైనా బాధ పెడితే నన్ను బాధ పెట్టినట్లే, కానీ ధైర్యంతో బాధను సహిస్తే నన్ను ఎల్లప్పుడూ సంతోషపరిచినట్లే తల్లి. ఈ క్షణం నీ హృదయం ఎంతో దుఃఖంతో ఉంటే తప్ప ఇంతటి బాధని నువ్వు అనుభవించవు. నీకు ఒక విషయం చెబుతాను విను తల్లి. భూమి విత్తును ధరిస్తుంది, మేఘాలు వర్షిస్తాయి, సూర్యుడు తన రశ్మితో వాటిని మొలకెత్తిస్తాడు. విత్తనాలు మొలిచినందుకు అవి సంతోషించవు, మాడినా కూడా దుఃఖించవు. వాటి పని అవి చేసుకుంటూ పోతాయి. నీవు కూడా అలానే చలించకూడదు. ఇక దుఃఖం ఎక్కడుంది? దుఃఖం లేకపోవడమే ముక్తి అనేది నీకు లభిస్తుంది. ఎప్పుడైనా కష్టం చూసి బాధపడుతూ కూర్చుంటే ఆ కష్టాన్ని నువ్వు జయించలేకపోతావు. నీ శక్తి కొలది నువ్వు చేస్తూ వెళ్ళు. ఇతరులను వారి వారి ఇష్టానుసారం చేయడానికి దారిని ఇవ్వు. ఏ జీవి అయినా సరే నీ గడప ముందు వచ్చి ఆకలిగొని వారికి అన్నం పెడుతూ ఉండు. ఎవరికైనా డబ్బు అవసరమైనప్పుడు ఇవ్వడానికి నీ మనసు సందేహిస్తూ ఉంటే గనక తప్పకుండా ఇవ్వకు, కానీ వారిపై కుక్కలా అరవకు తల్లి. లోకులు పలుగాకులు, నీ మానాన నీ ఉండి చూడు, నీకు అంతా మంచే జరుగుతుంది. మంత్రం గాని మరే ఉపదేశం కానీ ఎవరి వద్ద నుంచి పొందవద్దు. నన్ను గురించి సదా ప్రేమతో చింతన చేస్తూ ఉండు. నేను నీపై దృష్టి నిలుపుకుంటూ వెళతాను. అలా చేస్తే నీకు పరమార్థం తప్పకుండా లభిస్తుంది. మనం ఎప్పుడూ కూడా మంచిని మాత్రమే అంటిపెట్టుకుని ఉండాలి. మంచిని మాత్రమే గుర్తించాలి, మంచిని మాత్రమే ఆలోచించాలి, యోగ్యమైన దానిని ఉపదేశించాలి. ఎవరి కర్మ ఎలా ఉంటే అలాగే తప్పకుండా జరుగుతుంది. తల్లి, నీ చెంతకు రావాలి అంటే నా నామస్మరణ ఒక్కటి నువ్వు ప్రతీక్షణం చేస్తూ ఉండు. ఎల్లప్పుడూ ఇలా చేస్తూ ఉంటే సప్త సముద్రాలైనా సరే దాటి వస్తాను అన్నాను. నాకు ఎలాంటి గుర్రము కానీ, రైలు బండి కానీ, విమానం కానీ అవసరం లేదు. నన్ను ప్రేమగా పిలిస్తే చాలు, ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణమే ప్రత్యక్షమవుతాను అని ఈరోజు బాబాగారు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. ఈ సందేశం అందరూ అర్థం చేసుకొని ఆచరణలో పెట్టి చూడండి. బాబాగారి కృప మనందరి మీద ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి.
అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.